ఒక సినిమా కోసం ఆరేళ్లు కష్టపడతారు, సంవత్సరం కష్టపడతారు, రెండేళ్లు కష్టపడతారు. కానీ గామికి ఆరేళ్లు కష్టపడ్డారు. ఇప్పుడు ఈ సినిమాకి ఓ కష్టం వచ్చిందట. ఏంటా కష్టం? గామి కోసం ఆ మూవీ టీం మాత్రం ఏకంగా ఆరేళ్లు శ్రమించింది. ప్రీ ప్రొడక్షన్ నుంచి సినిమా పూర్తయ్యే వరకు టీం ఎంత కష్టపడిందో ఈ సినిమా ప్రోమోలో, మేకింగ్ వీడియోలో స్పష్టంగా కనిపించింది. క్రౌడ్ ఫండింగ్తో మొదలైనప్పటికీ ఈ సినిమా క్వాలిటీ, మేకింగ్ విషయంలో టీం అసలు రాజీ పడలేదు. అనేక భారీ సెట్స్ వేశారు. ఇక శుక్రవారం విడుదల కాబోతున్న గామికి సెన్సర్ ఏ సర్టిఫికెట్ ఇచ్చింది. పెద్దలకు మాత్రమే ట్యాగ్ రావడంతో పద్దెనిమిదేళ్లు నిండిన వారికి మాత్రమే ప్రదర్శించాలని క్లారిటీ వచ్చేసింది. అంటే పిల్లలతో కలిసి ఫ్యామిలీ చూసే కంటెంట్ కాదని అర్థమైపోయిందిగా. మల్టీప్లెక్స్లో గత కొంతకాలంగా ఈ నిబంధనను కఠినంగా పాటిస్తున్నారు. సలార్కు ఇదే సమస్య వచ్చినప్పుడు హైదరాబాద్లో పలు థియేటర్స్లలో సిబ్బందితో వాగ్వాదం చేసిన ప్రేక్షకులున్నారు. ప్రభాస్ మూవీ కాబట్టి కుటుంబ సమేతంగా రావచ్చనే అభిప్రాయం వాళ్ళకి కలిగినా ఇబ్బంది ఉండదు. ఓటీటీలో ఎవరూ ఆపలేదు, అది వేరే సంగతి. గామికి ఏ రావటం చూస్తే కంటెంట్లో యాక్షన్, వైలెన్స్తో పాటు రా ఎపిసోడ్స్ చాలా ఉన్నట్టు అనిపిస్తోంది. అఘోరాగా విశ్వక్సేన్ నటించిన ఈ స్పిరిచువల్ థ్రిల్లర్లో సహజత్వం కోసం చూపించిన కొన్ని సన్నివేశాలు పిల్లలను భయపెట్టేలా ఉండొచ్చని సెన్సర్ టీం అభిప్రాయపడిందట. హిమాలయాల్లో జరిగే ఎపిసోడ్స్లో ఇవి ఎక్కువగా ఉంటాయని సమాచారం. సో అడల్ట్స్ ఓన్లీ అని చెప్పేశారు కాబట్టి దానికి అనుగుణంగా ముందే ప్రిపేర్ అయితే బెటర్. గోపీచంద్ భీమా మలయాళం డబ్బింగ్ ప్రేమలతో పోటీ పడుతున్న గామికి ఈ ఒక్క ఏ అంశం ఇబ్బంది పెట్టే విషయమే. ఐదేళ్లకు పైగా నిర్మాణం జరుపుకున్న గామికి యూవీ క్రియేషన్స్ అండదక్కడంతో రిలీజ్ పరంగా మంచి థియేటర్లు దక్కుతున్నాయి. విజువల్ ఎక్స్పీరియన్స్ బాగుండే స్క్రీన్లలో చూసేస్తే నిజమైన అనుభూతి దక్కుతుంది కాబట్టి దానికి అనుగుణంగానే ప్లాన్ చేస్తున్నారట. కమర్షియల్ ఎలిమెంట్స్ లేకపోయినా ట్రైలర్ రూపంలో ఆసక్తి రేపడంలో మేకర్స్ సక్సెస్ అయ్యారు. ఇక క్వాలిటీ వీఎఫ్ఎక్స్తో తెరకెక్కించి ఇంతకాలం సైలెంట్గా ఉండటమే మూవీ లవర్స్ని ఆశ్చర్యపరిచింది. తెలుగులో ఎవరూ టచ్ చేయని పాయింట్ కనుక కనెక్ట్ అయితే హిట్ పడ్డట్టే.